ఏపీలో అశ్లీల వెబ్సైట్లకు వీడియోస్ సరఫరా చేస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. వీడియోస్ తో పాటు లైవ్ షోస్ ని వెబ్సైట్స్ కి విక్రయిస్తున్నారు. క్రిప్టో కరెన్సీ ద్వారా చెల్లింపులు చేస్తున్నారు. గుంతకల్కు చెందిన లూయిస్ కాల్ సెంటర్ నిర్వహిస్తూ అక్కడ పనిచేస్తున్న సిబ్బందితో బలవంతంగా అశ్లీల వీడియోస్ చిత్రీకరిస్తూ ఉన్నారు. ఈ వీడియోస్ ని నిషేధిత అశ్లీల వెబ్సైట్స్ కి విక్రయిస్తున్నారు. లూయిస్ శ్రీకాకుళంకు చెందిన గణేష్ జ్యోత్స్నను అరెస్ట్ చేసినట్లు Eagle cyber security I G Ake Ravikrishna తెలిపారు. సైప్రస్ దేశానికి చెందిన వారితో ఆన్లైన్ చెల్లింపులు చేస్తున్నట్లు చెప్పారు.
సమాచారం మేరకు ఒక ఎక్స్ హ్యామ్స్టర్ అనే ఒక వెబ్సైట్ ఉంది. దాంట్లో ఎక్స్ హ్యామ్స్టర్ లైవ్ అని కూడా ఉంటుంది. అది సైప్రస్ అనే దేశానికి సంబంధించిన వెబ్సైట్. అది అది భారతదేశంలోని నిషేధించబడిన వెబ్సైట్. అది దాంట్లోని లైవ్ కంటెంట్ అంటే అడల్ట్ కంటెంట్ వీళ్ళు ప్రొడ్యూస్ చేయడం, ఆ వెబ్సైట్కి దాన్ని వీళ్ళు సప్లై చేయడం, దాని ద్వారా క్రిప్టో కరెన్సీ ద్వారా నగదు సంపాదించడం. అదేవిధంగా దీంట్లోని మొత్తం ముగ్గురు వ్యక్తులు మేము అరెస్ట్ చేయడం జరిగింది. గణేష్, జ్యోత్స్న అండ్ లూయిస్ అనే వ్యక్తుల్ని. వీళ్ళు అడల్ట్ కంటెంట్ స్వచ్ఛందంగా వాళ్ళకి సప్లై చేయడం వల్ల, అదేవిధంగా క్రిప్టో కరెన్సీ ద్వారా వాటి ద్వారా కూడా డబ్బులు సేకరించడం జరిగింది. వీటికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా మా సిఐడి బృందాలు గుంతకల్లోని అదేవిధంగా బెంగళూరులో కూడా ఆకస్మిక దాడులు చేసి అక్కడ వీళ్ళని అరెస్ట్ చేయడం, వాటికి సంబంధించిన ఎక్విప్మెంట్ అన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. దీంట్లో మూడో ముద్దాయి లూయిస్ అనే వ్యక్తి గుంతకల్లోని ఒక కాల్ సెంటర్ నడుపుతూ దాంట్లోని కొంతమంది అమ్మాయిల్ని కూడా అతను ట్రాప్ చేసి వాళ్ళ చేత బలవంతంగా ఈ అడల్ట్ కంటెంట్ వచ్చేలాగా అతను చేయడం జరుగుతుంది. అతను కూడా మనం రిమాండ్ చేయడం జరిగింది. ఈ భవిష్యత్తులోని అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. సైబర్ స్పేస్లో చాలా నేరాలు జరుగుతున్నాయి. సైబర్ స్పేస్లో జరిగే నేరాలని ప్రజలందరూ గమనించాలి. ఎటువంటి నేరాలు మీ దృష్టికి వచ్చినా సరే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి మాకు చెప్పాలి.